గ్రామీణ క్రీడాకారులను ప్రపంచ స్థాయి గుర్తింపు తీసుకురావడం కోసం సీఎం కప్ క్రీడలు దోహదపడతాయని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహించేందుకు చేపట్టిన సీఎం కప్ 2024 క్రీడా పోటీలలో భాగంగా జిల్లా స్థాయి పోటీలు ఘనంగా ప్రారంభం అయ్యాయి. ఈ మేరకు జేఎన్ఎస్ గ్రౌండ్లో జరుగుతున్న బాలికల మరియు బాలుర హ్యాండ్స్ బాల్ క్రీడలను వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట శాసనసభ్యులు శ్రీ కేఆర్ నాగరాజు, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్ పర్యవేక్షణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణ, గ్రామీణ యువతలోని ప్రతిభను వెలికితీయడం, ప్రతిభావంతులను రాష్ట్ర, జాతీయ స్థాయికి తీసుకువెళ్లడం ద్వారా దేశానికి పతకాలు సాధించడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ప్రతిభ ఉన్న క్రీడాకారులను వెలికితీసి జాతీయ, అంతర్జాతీయ పోటీలకు సిద్ధం చేయడం కోసం సీఎం కప్ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ ఫ్లోర్ లీడర్ తోట వెంకటేశ్వర్లు, జిల్లా క్రీడా శాఖ అధికారి అశోక్, ప్రజాప్రతినిధులు, అధికారులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
15,000, కాంస్య పతకానికి 10,000 ప్రభుత్వం అందించాలి.
ఏ లైటింగ్ అవుతుంది? ఏమొస్తుందా? Wrong lighting. Back, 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 back.
Medak జిల్లా జట్టుతో ఫోటో సెషన్లో పాల్గొంటున్నారు. ప్రభుత్వం క్షేత్రస్థాయి నుండి క్రీడారంగ